హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ ఇరవై విడత డబ్బులను జూలై పద్దెనిమిదవ తేదీన విడుదల చేస్తామని చెప్పారు, కానీ విడుదల చేయలేదు. ఇప్పుడు ఈ జూలై నెలలో ఏ తేదీన ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, అలాగే మీరు ఈ PM కిసాన్ రెండు వేల రూపాయలను పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాలి, అప్పుడే మీకు రావడం జరుగుతుంది. ఆ మూడు పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ పథకం పంతొమ్మిది విడతలు వచ్చాయి. రైతులందరూ ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఇరవై విడత ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి నాలుగు నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాల్లో బదిలీ చేస్తుంది. పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యింది. దాదాపు నాలుగు నెలలు అయ్యింది. కాబట్టి ఇరవై విడతను ఈ నెలలోనే రైతుల బ్యాంక్ ఖాతాలకు పంపే అవకాశం ఉంది. అయితే దాని ప్రకటన ఇంకా వెలువడలేదు. సో మనకు ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. ఎంత డబ్బు అందుతుందో ఒకసారి చూసుకుంటే ఈసారి కూడా రైతులకు ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అందజేస్తారు. దీన్ని నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ మూడు పనులు చెయ్యాలి. మొదటి పని వచ్చేసి భూమి ధృవీకరణ, అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి. రెండో పని వచ్చేసి ఈకేవైసీ, అంటే మీ మొబైల్ నెంబర్ను ఆధార్తో అనుసంధానించాలి. మూడో పని వచ్చేసి Aadhaar bank linking. Aadhaar bank linking అంటే మీ ఆధార్ కార్డును మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ పనులను సకాలంలో పూర్తి చెయ్యాలి. సో మనకు ఈ డబ్బులను జూలై ముప్పై తేదీనైనా లేదా ఆగస్టు రెండో తేదీ వచ్చేలోపైనా విడుదల చేస్తారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.